Bigg Boss season nine present హౌస్లో తనుజ వర్సెస్ తనుజ. సో ఈ మ్యాటర్ తెలుసుకునే ముందు వీడియో చూసే ప్రేక్షక దేవుళ్ళు ఖచ్చితంగా లైక్ చేయండి. ఎందుకంటే ఈ వీడియో చూశాక మీకైతే ఖచ్చితంగా ఒక బెస్ట్ ఇంప్రెషన్ అయితే కలుగుతుంది, నేను కలిగిస్తాను. సో సబ్స్క్రైబ్, లైక్ చేయండి, రీచ్ ఉంటుంది. ఇక మొదలెడదామా? అసలు మ్యాటర్ ఏంటంటే తనుజ వర్సెస్ తనుజ అని నేను ఎందుకు అన్నాను ఎందుకు అన్నాను అంటే దాదాపుగా ఎలిమినేట్ అయిన కంటెస్టెంట్స్ అందరూ వచ్చి తనుజని ఇంకా కళ్యాణ్ని నామినేట్ చేయడం జరుగుతున్నారు. సో ప్రజెంట్ తనుజకు ఎక్కువగా ప్రతి ఒక్కరు హింట్స్ ఇస్తున్నారు. ఆ హింట్స్ ఏమిటంటే Tanuja Bharani support, Emmanuel support, Kalyan support, Sreeja support, ఇంకా కొత్తగా మాధురి గారి సపోర్ట్, ఇలా సపోర్ట్ తీసుకుంటుంది, తీసుకొని గేమ్ ఆడుతుంది అని చెప్పి ప్రతి ఒక్కరు ఆర్గ్యూ చేస్తున్నారు. అందుకని చెప్పేసి శ్రీజ తీసుకున్న ఒక వ్యాలిడ్ పాయింట్తో ప్రజెంట్ ఒక గేమ్ అయితే తారుమారు కాబోతుంది. మరి నేనేమంటానంటే ఇప్పుడు తనుజ వర్సెస్ తనుజ అని ఎందుకు అంటున్నాను, తనుజ గారు ఇప్పటి వరకు బాండింగ్స్ సపోర్టింగ్ తీసుకున్నారని చెప్పి అందరూ అంటున్నారు కదా. సో ఇప్పటి నుంచి సింగిల్గా ఇంకా ఎవరి సపోర్ట్ లేకుండా ఒక్క నెక్స్ట్ లెవెల్ గేమ్స్ అయితే అందించబోతున్నారు, వైల్డ్ ఫైర్ చూపించబోతారని చెప్పి నేనైతే చెప్తున్నాను. ఫైనల్గా నేను ఏమంటానంటే ఇప్పటికి ఒక లెక్క, ఇప్పటి నుంచి ఒక లెక్క. సో అందుకే Tanuja back, Tanuja front, so versus versus పెట్టేశాను. ఖచ్చితంగా అయితే ఈసారి ర్యాంపేజ్ మామూలుగా ఉండదు. తనుజ గేమ్ ఆడితే ఎలా ఉంటుందో, సింగిల్గా ఆడితే ఎలా ఉంటుందో, హౌస్ మొత్తానికి ఒక్క రేంజ్లో ఉంటుంది గేమ్. తనుజ అంటే ఏంటో చూపిస్తుంది. కాలర్ కాదు, ఈజీలు కాదు, ఇంకా సీటు మారేసుకొని కూర్చొని సీట్లోంచి లేచి మరి అల్లరి చేయాలి, అలా ఉంటుంది. సో మొత్తానికి అయితే ఈసారి తనుజ గేమ్ అంటే ఫుల్ ఫైల్ కాదు, double triple wild fire. So మొత్తానికి అయితే తనుజ ఫ్యాన్స్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.